అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఈ నెల అంటే ఆగస్టు రెండో తారీఖు నుంచి రెండు లేదా మూడు తారీఖుల నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తాజా ప్రకటన అయితే చేశారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు మనకు రావాలి అంటే మనం ఏం చేయాలనే విషయాలని కూడా మరొకసారి ఇక్కడ మనం క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే అర్హుల జాబితాలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీరు ఎలా తెలుసుకోవచ్చు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను వాయిదా వేస్తూ వారికి డబ్బులు అయితే మనకు విడుదల చేయలేకపోయింది. ఇప్పుడు ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. దీనికి సంబంధించి మనకు డబ్బుల విడుదలకు కూడా ఆమోదం తెలుపుతూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను పొందాలి అంటే ఖచ్చితంగా రైతులు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకుని ఉండాలి. మరి ఆల్రెడీ చేసుకున్నటువంటి రైతులు కాకుండా ఇంకా కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వారి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి ఆ రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేసుకుని ఉంటే మనకి డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు, హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని ఒకేసారి కాకుండా మనకు రెండు అంటే మూడు సార్లుగా ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి తొలిసారి ఏడు వేల రూపాయలు, రెండోసారి ఏడు వేల రూపాయలు, మూడోసారి ఆరు వేల రూపాయలు ఇచ్చేందుకు మన ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసి దాని ప్రకారం డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఈ డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మంచి అప్డేట్ అయితే ఇచ్చారు. మరి రైతులకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఇప్పటికే విడుదలైనటువంటి ఇప్పటికే విడుదలైనటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి రైతులు ఏం చేయకుండా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం ఈ యొక్క జాబితాలో పేరు ఉందా లేదా అనేది రైతులు తెలుసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా ప్రతి రైతు కూడా చేసుకోవాల్సినటువంటి ప్రాథమిక పనులు అన్నమాట.
మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకున్నారు. మరి ఇంకా చేసుకున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. అటువంటి వారంతా కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క జాబితాలో ముందుగా పేర్లు చెక్ చేసుకుని Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కానీ, లేకపోతే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కానీ అక్కడ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ప్రతి రైతు కూడా ఇలా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకున్న తర్వాత, అంటే కన్ఫర్మ్ అయిన తర్వాత అక్కడ మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు వచ్చినట్లే. ఇప్పటికే చాలాసార్లు నేను చెప్పాను ప్రతి వీడియోలో కూడా, అన్నదా అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా, పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అని చెప్పేసి చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. మరి చాలామంది రైతులు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం జరిగింది. మరి కొంతమంది ఇంకా రైతులు చేసుకోలేదు. మరి ఆ రైతులు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే దాని ప్రకారం మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి మరొక పని అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకున్న తర్వాత మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మరి కొత్తగా ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే మీరు ఖచ్చితంగా మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రంలో కానీ ఎంఆర్ఓ కార్యాలయాల్లో కానీ మీరు సంప్రదించి దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను పొందడానికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ప్రస్తుతానికి ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధినైతే చేకూరుస్తుంది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. పిఎం కిసాన్ సాయం అందుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ రైతుకు కూడా ఇబ్బంది లేదు, ఇక్కడ అందరు రైతులకు కూడా మేలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతన్నులు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని పొందడానికి. మరి ఖచ్చితంగా రైతులకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతన్నులు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు వస్తాయి. లిస్ట్లో ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మ్ రైడ్ రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోండి.
ఈ విధంగా చెక్ చేసుకోండి. ఎటువంటి వాయిదా లేకుండా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ విధంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించి రైతులకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం తప్పనిసరిగా మర్చిపోవద్దు. లిస్టులో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే మనకు ఇప్పటికే ప్రభుత్వం క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇలా చేసి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ నెల రెండో వారం అన్నారు. మరి రెండో వారం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూడో వారానికి ప్రభుత్వం వాయిదా వేయడం జరిగింది. మూడో వారానికి ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మరి కొంచెం లేట్ అయితే అవుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎన్ని అప్డేట్స్ ఇచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకి యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మరి మళ్ళీ కూడా వాయిదా వేశారు రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. చాలామంది రైతులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేస్తే చాలు, కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు మళ్ళీ తర్వాత అయినా ఇస్తుంది కదా అని చెప్పేసి చాలామంది రైతులు అయితే చెబుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగిన మీటింగ్లో కూడా రెండు కలిపి ఒకేసారి ఇస్తామని చెప్పేసి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి రెండు కలిపి ఒకేసారి వస్తాయి. మరి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చేందుకు అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి ట్రై చేసుకోండి. అంటే రెడీ చేసుకుని చెక్ చేసుకుని పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని పొందడానికి ఛాన్స్ ఉంటుంది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని eKYC, N P C I link, farmer I D registration ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో కనుక పేర్లు ఉంటే ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవి అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేదు రైతులకు. ఖచ్చితంగా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందిస్తూ మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఇస్తూ దాని ప్రకారం మీకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.